దినములను అపవిత్రపరచగా. చెప్పిన మాట వినలేదు. ఎవరమైతే మనం వింటే ఫిలిప్పీ నాలుగు పదమూడులో చెప్పబడినట్టుగా నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము చేయగలనని చెప్తూ ఉంది దేవుని వాక్యం. అవును ప్రియులారా, మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు మనం కూడా మన జీవితంలో ఏమి తప్పిపోతూ ఉన్నాము? ఆయన మాటను తప్పిపోతున్నాము, ఆయన ఆజ్ఞను తప్పిపోతున్నాము, ఆయన కట్టడాలను తప్పిపోతున్నాము, ఆయన నీతిని తప్పిపోతున్నాము, ఆయన నియమాలను మనం తప్పిపోతూ ఉన్నాము. మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మన పితరులు తప్పిపోయారు, వారు చేరాల్సిన మార్గంలో చేరలేకపోయారు. నలభై ఐదు సంవత్సరముల అరణ్యంలో వాళ్ళు సంహరింపబడిరి. మరి మనము సంహరింపబడకుండా ఉండాలంటే దేవుని మాటకు లోబడాలి. ఫిలిప్పీ నాలుగు పదమూడులో చెప్పబడినట్టుగా నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము చేయగలనని దేవుని యందు నమ్మకం ఉంచి మన జీవితాన్ని తన ముందుంచి ముందుకు కొనసాగడమే మన ప్రాముఖ్యమైనటువంటి పాత్ర ఈ భూమి మీద ఉంది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకుందాం. చిన్ని ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. నాయనా, కొద్దిసేపు మీ మాటల్ని వినడానికి, గ్రహించడానికి, చదువుకోవడానికి, చెప్పడానికి మీరిచ్చిన విలువైన సమయాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. వాక్యాన్ని వీక్షిస్తున్న మా ప్రియులు నాయనా చక్కగా వీక్షించి ఇందులో ఉన్నటువంటి భావాన్ని అర్థం చేసుకొని మళ్ళీ మళ్ళీ పరిశుద్ధ గ్రంథాన్ని చదివి అందులో ఉన్నటువంటి దేవుని ఆజ్ఞలకు లోబడి మా జీవితాలు మిమ్మల్ని బలపరచడానికి మమ్మల్ని నియమించుకున్నందుకు మీకు వందనాలు చెల్లించుకుంటూ ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణరక్షకుడు, మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు నామమున మీకందరికీ వందనాలు.